శాఖ చీకటి దెబ్బ కొట్టిందా? గుడ్ న్యూస్ చెబుతూనే కొత్త మెలిక పెట్టడం వెనుక రాజకీయ కారణాలున్నాయా? విశాఖ కేంద్రంగా ఏర్పాటయ్యే దక్షిణ కోస్తా రైల్వే జోన్ కొత్త పరిధులను ఖరారు చేసిన తీరు చూస్తే అధికార వర్గాలే విస్మయానికి గురవుతున్నాయి. ఒత్తిళ్ల మేరకు వాల్తేరు డివిజన్ రద్దు నిర్ణయాన్ని ఉపసంహరించుకుంటూనే కీలకమైన కేక్ లైన్ ఒడిశాకు కేటాయించింది. అయితే కొత్తగా నిర్ణయించిన బౌండరీలకు సంబంధించి అధికారికంగా ఎటువంటి ఉత్తర్వులు తమకు అందలేదని తూర్పు కోస్తా రైల్వే వర్గాలు చెబుతున్నాయి.
విశాఖ కేంద్రంగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. జోన్ హెడ్ క్వార్టర్ నిర్మాణానికి ప్రధాని శంకుస్థాపన చేయడం, నూట నలభై తొమ్మిది కోట్లు కేటాయించడం శుభపరిణామం. మరో గుడ్ న్యూస్ కూడా చెప్పింది రైల్వే శాఖ. దాదాపు నూట ముప్పై ఏళ్ల చరిత్ర కలిగిన వాల్తేరు డివిజన్ రద్దు ప్రతిపాదనను ఉపసంహరించుకుంది. బ్రిటిష్ కాలం నాటి వాల్తేరు పేరు మార్చి విశాఖ డివిజన్గా కొనసాగించాలని నిర్ణయించింది. అయితే దక్షిణ కోస్తా రైల్వేలకు సంబంధించిన బౌండరీలు నిర్దేశిస్తూ విడుదల చేసిన ఒక ప్రతిపాదన ఏపీకి షాక్ ఇచ్చేదిగా కనిపిస్తోంది. వాల్తేరు డివిజన్ పరిధిని నాలుగు వందల పది కిలోమీటర్లకు కుదించేసింది కేంద్రం. పర్యాటక, కార్గో రవాణా పరంగా కీలకమైన కొత్త వలస కిరండోల్ మార్గాన్ని నూతనంగా ఏర్పాటు చేసిన రాయగడ డివిజన్లో చేర్చింది. ఏటా సుమారు ఏడు వేల కోట్ల రూపాయల విలువైన రవాణా జరిగే మార్గం కోల్పోవడం అంటే సౌత్ కోస్ట్ రైల్వేలకు నష్టం కిందే లెక్క. పైగా కొత్తగా ప్రతిపాదించిన విశాఖ, విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు పూర్తిగా ప్యాసింజర్ ఆధారిత రైళ్ల మీదనే ఆధారపడాల్సి ఉంటుంది. ఒక్క విశాఖ రైల్వే స్టేషన్కు రోజు యాభై వేల మందికి పైగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. నూట ఇరవైకి పైగా రైళ్లు కనెక్ట్ అవుతాయి. ప్రస్తుతం ఉన్న వాల్తేరు డివిజన్ యథాస్థితిని కొనసాగిస్తూ జోన్ అమల్లోకి వస్తేనే ఆశించిన ప్రయోజనం సాధ్యం. ఇప్పుడు వచ్చిన రూట్ మ్యాప్ యథాతథంగా అమలైతే నష్టం తప్పదనే ఆందోళన ఉంది. వాస్తవానికి రాయగడ కేంద్రంగా డివిజన్ అనేది ఒడిశాలో చాలా కాలంగా ఉన్న పొలిటికల్ డిమాండ్. దాన్ని సాకారం చేసే దిశగా హామీ ఇచ్చిన కేంద్రం శరవేగంగా డివిజన్ పనులు పూర్తి చేసింది. ఇప్పుడు అక్కడ బీజేపీ పాలిత ప్రభుత్వం ఉంది. ఆ ప్రభావం కొత్తగా రూపొందిన తూర్పు కోస్తా రైల్వే బౌండరీలను నిర్దేశించినట్టుగానే కనిపిస్తోంది. దీంతో తూర్పు కోస్తా రైల్వే జోన్కు వచ్చే ఆదాయం, నిర్వహణ భవిష్యత్తులో కొత్త చర్చకు కారణమయ్యే ప్రమాదం ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.